Hi, welcome to my channel Loukyasri one seven two one. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మా లిక్కి చూడండి, స్కూల్ నుంచి రాగానే ట్రైప్యాడ్ స్టాండ్ చూస్తుంది, చాలా ఆశ్చర్యానికి గురవుతుంది అన్నట్టు. ఇక్కడ ఒక డైలాగ్ కూడా వేస్తుంది, ఒకసారి చూసేయండి మీరే.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నాకు చాలా నవ్వొచ్చింది, దీని మీద కూర్చుంటా అంటది ఏంటిది అనిపించింది. తర్వాత వాళ్ళ డాడీ బొమ్మలు కొనిచ్చాడంట. సో నాకు సర్ప్రైజ్గా సర్ప్రైజ్ చేయడానికని కళ్ళు మూసుకోమంది. సరే అని కళ్ళు మూసుకున్న తర్వాత బొమ్మలన్నీ నా ముందేసి, మమ్మీ వావ్ అనట్లేదేంటి నువ్వు అని అంటుంది. మళ్ళీ కవర్లో వేసుకొని వాటితో ఆడుకుందాం మమ్మీ అని ఈసారి ఓపెన్ చేసింది. ఓపెన్ చేసిన తర్వాత ఇదేదో బాగుందండి జిగ్జాగ్గా, దానికి తోడు ఈ స్ట్రాబెర్రీది ఒకటి. చిన్నప్పుడు ఎప్పుడో నా పాప పాకుతున్నప్పుడు తీసుకొచ్చానండి. కానీ మళ్ళీకి ఇప్పుడు ఆ షాప్లో ఈ టాయ్ చూసి మమ్మీ మమ్మీ డాడీ డాడీ నాకు ఇది కొనియ్యి అని మొన్నే అడిగాడు. వద్దులే అమ్మా అన్నాను. నేను వెళ్ళలేదు కదా షాప్కి, వాళ్ళ డాడీ నా పాప అడిగిందని కొనేసుకొని వచ్చాడు. ఈ పజిల్ భలే ఉందండి, ఎంత క్లమ్జీ చేసి ఇచ్చినా పాప భలే చేస్తుంది. ఆఫ్టర్ that ఈ డోలు మన డాక్టర్ సెట్ అప్పుడే అడిగింది, వాళ్ళ నాన్న వద్దమ్మా అని చెప్పిండు. అప్పుడు ఊరుకుంది, ఇప్పుడు తెచ్చేసుకుంది. సరే ఒకసారి ఎలా వాయిస్తావో చూద్దామని ఓపెన్ చేసాము. ఈ రెండు తాళ్ళు ఉన్నాయి, అవి ఓపెన్ చేయి మమ్మీ అంటే ఓపెన్ చేశాను. తర్వాత మెడలో వేసుకుంటానంటుంది. సరే అని మెడలో వేస్తే మంచిగా అది వేసుకొని డండడక్క డండడక్క అనుకుంటూ ప్లే చేస్తుంది అన్నట్టు. భలే అనిపించింది నాకైతే, ఇదేంట్రా నాయన వీడు ఇలా ప్లే చేస్తున్నాడు, సంథింగ్ వీడికి నేర్పిస్తే బాగుండు అనిపించింది. ఆ తర్వాత నీకు సరిగా రావట్లేదు దా నా దగ్గర కూర్చో నేర్పిస్తా అంటే, లేదు మా నేనే వేస్తాను నేనే చేస్తానని కొడతానే ఉంది. నాకేమో చెవులు పగిలిపోతున్నాయి వాడు నా పక్కనే ఉండడం వల్ల. అందుకే కింద కూర్చోరా నాయన అని చెప్తే కింద కూర్చున్నాడు. ఆ తర్వాత కాసేపు టక్కా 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 డండడక్క డండడక్క అని భలే ప్లే చేసిండు. నాకేమో వద్దురా నాన్న లిక్కి ప్లీజ్ అమ్మా అంటే వినదే బంగారు తల్లి. ఆ తర్వాత చెవులు పగిలిపోతున్నాయే ప్లీజే వినవే, మీ డాడీకి కూడా చెప్తున్నాను ఆపమని చెప్పండి అంటున్నాను, అస్సలు వినట్లేదు. ఇదంతా కాదు లిక్కీ నా దగ్గరికి రామ్మా అని చెప్పి వాళ్ళ డాడీ తీసుకున్నాడు. ఒక చిన్న బిట్ నేర్పిస్తాను తల్లి నేను, ఆ బిట్ బట్టి నువ్వు కొట్టేసే నానా అని అంటాడు. కానీ మా లిక్కీకి అది నచ్చలేదు. లేదు నాన్న నేనే కొట్టేసుకుంటాను, నువ్వు సరిగా కొట్టట్లేదు అని అంటది. ఇక మా ఆయన దాన్ని వదిలేసి సరే నువ్వు వాయించుకో అని వదిలేస్తాడు అన్నట్టు. Thank you for watching.